ఆగ్రోకెమికల్స్ రంగంలో అగ్రగామి సంస్థ అయిన Krishi Rasayan ఎక్స్పోర్ట్స్ నూతన ప్రోడక్ట్లను మార్కెట్లోకి విడుదల చేసింది. క్రిఫాస్ గోల్డ్, క్రిల్, కౌగర్ కాక్సీ ఫిఫ్టీ ఫైవ్ లాంటి కొత్త ఉత్పత్తుల్ని రైతుల కోసం అందుబాటులోకి తెచ్చింది. విజయవాడలో జరిగిన ప్రోడక్ట్స్ లాంచింగ్ కార్యక్రమంలో company president N Eshwar Reddy, general manager A Anjaneyulu, field marketing manager C H Rajeswara Rao పాల్గొన్నారు. ఈ కొత్త ఉత్పత్తుల పత్తి, మిర్చి, వరి పంటల్లో రసం పీల్చే పురుగులు, గొంగలి పురుగుల నివారణకు సమర్థవంతంగా పనిచేస్తాయని చెప్పారు. అధిక దిగుబడులు సాధించేందుకు తోడ్పడతాయని అన్నారు.
పేరు ఈశ్వర్ రెడ్డి, Krishi Rasayan export private limited company president, sales marketing. Krishi Rasayan export private limited ఈరోజు యాభై ఈ సంవత్సరానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఈ కంపెనీ అనేది మనకు ఇండియన్ కంపెనీ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ అయింది. ఈ కంపెనీ అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి సంవత్సరము ఒక మంచి ఏంటంటే మాలిక్యూల్స్ కానీ ఒక ప్రోడక్ట్ కానీ రైతులకు అందించి వివిధ వివిధ రకరకాల పంటల్లో ఏ రకంగా మన దిగుబడి పెంచాలి అనే ఉద్దేశంతో ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ అయ్యి యాభై సంవత్సరాల్లో ఈ అక్రాస్ ఇండియాలో అరౌండ్ సెవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈరోజు ఉన్నాయి మా దగ్గర. అండ్ సో నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో సో మాది ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంపెనీ టర్నోవర్ పెంచుతూ రైతుల దిగుబడి పెంచుతూ వన్ బిలియన్ టర్నోవర్ దిశగా ఏంటంటే మేము ముందుకు అడుగులు వేయబోతున్నాము. సో ఇది మెయిన్ కంపెనీ ఉద్దేశము. సో ఈ రోజు ఏంటంటే యాభై సంవత్సరాలు అనేది చాలా పెద్ద అచీవ్మెంట్ అని చెప్పొచ్చు ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు.